వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం స్ఫోటకం అమ్మ తల్లి మసూచి. ఒకటి నిలువు మహమ్మదీయుల ప్రార్థన మందిరం మసీదు. తొమ్మిది అడ్డం కుమార్తె దుహిత. రెండు నిలువు మచ్చల పులి చిరుత. ఆరు అడ్డం నిరూపణ రుజువు. మూడు నిలువు తోకలేని పావురం వరహాలో నాలుగో భాగం పావు. పావురంలో చివరి అక్షరం తీసేస్తే మిగిలేది పావు. పది నిలువు మేలుకోరేవాడు హితుడు. పదహారు అడ్డం కబడ్డీ చెడుగుడు. పదహారు నిలువు తడి చెమ్మ. పదిహేడు నిలువు పువ్వుల్లో రాణి గులాబీ. ఇరవై రెండు అడ్డం అడుసు బురద ఊబి. ఇరవై రెండు నిలువు లక్ష్మణుడి భార్య ఊర్మిళ. ఇరవై ఏడు అడ్డం భార్య కళత్రం. ఇరవై ఏడు నిలువు చాకు బాకు కత్తి. ఇరవై ఎనిమిది నిలువు తిరగబడ్డ జాల విద్య మంత్రం. పదమూడు నిలువు ఛత్రము గొడుగు. అలానే ఇరవై అడ్డం నిక్కరు అనగా లాగు. పదమూడు అడ్డం రభస అల్లరి గొడవ. పదకొండు నిలువు అక్క మొగుడు బావ. పదకొండు అడ్డం పదహారేళ్లలోపు అమ్మాయి బాలిక. నాలుగు నిలువు చందమామ వెన్నెలరేడు జాబిలి. నాలుగు అడ్డం వేటకుక్క జాగిలం. ఐదు నిలువు వాడుకలో ద్వీపం లంక. ఏడు అడ్డం రవి చూడని చోటును ఇతను చూస్తాడని అంటారు కవి.
రవిగాంచని చోటు కవిగాంచును అని అంటారు. ఎనిమిది నిలువు ధనుస్సు బాణం పర్యాయ పదం విల్లు. పన్నెండు నిలువు చేయి తోకలను ఇముడ్చుకున్న ఖడ్గం కరవాలం. కరమునగా చేయి, వాలమనగా తోక. పద్నాలుగు అడ్డం వాడుకలో దంష్ట్ర అటుగా కోర. పదిహేను నిలువు అడవి కోన. పద్దెనిమిది అడ్డం కారు చిచ్చు దహనం దావానలం. పంతొమ్మిది నిలువు ఓడను నిలిపే సాధనం లంగరు. ఇరవై నాలుగు అడ్డం కాలువ ప్రవహించే నీరు ఏరు. ఇరవై నాలుగు నిలువు విశ్వనాథ సత్యనారాయణ చారిత్రక నవల ఏకవీర. ముప్పై ఒకటి అడ్డం తాయెత్తు రక్ష. ఇరవై ఆరు అడ్డం డాష్ వన్నెపులి అని జాతీయం మేక వన్నెపులి మేక. ఇరవై ఆరు నిలువు ఎల్లా హద్దు మేర. ఇరవై తొమ్మిది అడ్డం సిఫార్సు పైరవి. ఇరవై ఒకటి అడ్డం రోకలి దీని పుట్టుకతో ఒక జాతి అంతమైందట ముసలం. పద్దెనిమిది నిలువు హరిదాసు దాసరి. ఇరవై ఒకటి నిలువు ఎటు చూసినా ఒకేలా కనిపించే వదనం ముఖము. ఎటు నుంచి చదివినా ఒకేలా వస్తుంది. ఇరవై మూడు అడ్డం చివరి ఆఖరి. ఇరవై మూడు నిలువు బుద్ధుడి కాలం నాటి నర్తకి ఆమ్రపాలి. ఇరవై ఐదు అడ్డం ఎర్రనిది రాగి తామ్రము. ముప్పై అడ్డం చైనా రష్యా మధ్యనున్న మంగోలీల దేశం మంగోలియా. ఇదండి ఇవాల్టి బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.